అందరూ బాగున్నారా? ఈరోజు మనం Moori mixture చేసేసుకుందాం. దీన్నే muntha masala, pidatha kinda pappu, ప్రాంతాన్ని బట్టి ఏదైనా అనుకోండి, చాలా బాగుంటుంది. మూరి మిక్చర్కి మనం ముందుగా చేసుకోవాల్సింది శనగపిండితో చిన్న చిన్న పకోడీలు. దానికోసం శనగపిండి తీసుకొని దానిలో కొంచెం సాల్ట్, కొద్దిగా కుకింగ్ సోడా, కొంచెం కారం వేసి వాటర్ ఎక్కువ పోసి జారుగా కలుపుకోవాలి. మనం మెత్తటి పకోడీలు చేసుకుంటాం కదా, అలా ఉండాలి కన్సిస్టెన్సీ. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్న పకోడీలా వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. మనం కుకింగ్ సోడా వేసాం కాబట్టి వేయగానే చక్కగా పొంగుతూ ఉంటాయి అన్నమాట. మూరీ మిక్చర్లో మనం సపరేట్గా ఆనియన్స్ వేస్తాం కాబట్టి ఇందులో ఆనియన్ పకోడీ అవసరం లేదు. ఇలా మెత్తని పకోడీ చేసుకుంటే చాలా బాగుంటుంది. మూరీ మిక్చర్కి మెయిన్గా ఉండాల్సింది పకోడీ లేదా బజ్జీ. ఈ శనగపిండితో చేసిందే మంచి కాంబినేషన్ అనమాట. ఈ డిసెంబర్ నెలంతా కొంచెం బిజీ అయిపోయి ఎలాంటి వీడియోస్ పెట్టలేదండి, చాలా తక్కువ పెట్టాను. సారీ మీ అందరికీ. ఇప్పటి నుంచి రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను. ఇలా వేగిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అయ్యో, వీడియోస్ పెట్టట్లేదా అని నేను కూడా చాలా బాధపడ్డాను. బీచ్లో కానీ రోడ్డు పక్కన స్ట్రీట్ ఫుడ్ లాగా మనం ఈ Moori mixture తినడం అందరం ఇష్టపడతాం కదా. ఒక టెన్ పదార్థాలు మనకు రెడీగా ఉంటాయి, ఇంట్లోనే చక్కగా Moori mixture చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే ఆయిల్లో పీనట్స్ కూడా వేసి వేయించేసుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. ప్రాంతాన్ని బట్టి రకరకాలుగా చేసుకోవచ్చు. ఆంధ్ర స్టైల్లో ఈ రకంగా చేస్తారు, అందుకనే నేను చూపిస్తున్నాను. ఇది Andhra style moori mixture అన్నమాట. మనకి అన్నీ ఈజీగా దొరికే వాటితోనే మనం చేసేసుకోవచ్చు. ఇప్పుడు వేరే కడాయి పెట్టుకొని స్టవ్ మీద మురమరాలు లైట్గా వేయించుకోవాలి. కలర్ అయితే మారకూడదు. మనకి తినేటప్పుడు సాగకుండా ఇట్లా లైట్గా ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా ఉంటాయి అన్నమాట మురమరాలు. మురమరాలని కొన్ని ప్రాంతాల్లో బురుగులు అని అంటారు. మనకి మెయిన్గా ఈ టెన్ పదార్థాలు ఉంటే సరిపోతుంది మూరీ మిక్చర్కి. చూడండి, ఆ చివర నిమ్మరసం కనిపించట్లేదు, దాక్కుంది. ఇప్పుడు మనం ఒక ఖాళీ బౌల్ తీసుకుని అందులో అన్నీ కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ పకోడీలన్నీ కూడా చిన్న చిన్నగా బ్రేక్ చేసేసుకుంటే అది చితిపేసుకోవాలన్నమాట ఇట్లా చేత్తో. ఫుడ్ ప్రాసెసర్ ఉంటే అందులో వేసుకున్నా కూడా చక్కగా నలిగిపోతాయి. లేకపోతే మిక్సీలు జార్లో వేసుకుని పల్స్ మోడ్లో ఒక్కసారి తిప్పుకుంటే సరిపోతుంది. ఎలా చేసుకున్నా పర్వాలేదు, మొత్తానికి ఇట్లా పొడి పొడిగా అయిపోవాలన్నమాట పకోడీ. నెక్స్ట్ వేయించుకున్న వేరుశనగపప్పులు వేసేసుకుందాం. ఆనియన్స్ కట్ చేసుకున్నవి వేసేసుకుందాం. నెక్స్ట్ చిన్న చిన్నగా చేసుకున్న టమాటా వేసేసుకుందాం. ఇప్పుడు చాట్ మసాలా వేసేసుకుందాం. నెక్స్ట్ కారం, నెక్స్ట్ సాల్ట్ కూడా వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకుందాం. కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవాలండి. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఈ ప్రాసెస్ ఒక చట్పటాలాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నిమ్మరసం కూడా యాడ్ చేసేసుకొని అప్పుడు కలుపుకోవాలన్నమాట. ఈ మిక్చర్ అంతా బాగా కలిసిన తర్వాత అప్పుడు మనం మురమరాలు వేసుకొని బాగా నొక్కి చేత్తో కలుపుకోవాలి. ఎందుకంటే మురమరాలకి ఈ మిక్చర్ అంతా కూడా బాగా పట్టాలన్నమాట. అందుకని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. చూడండి, అంతా కలిపిన తర్వాత ఇలా ఉంటుంది. మా చిన్నప్పుడు కాంబినేషన్ స్వీట్ సాస్ అని అలాగే ఉండేది కాదు. కానీ ఇప్పటి జనరేషన్కి ఈ మూరీ మిక్చర్కి స్వీట్ సాస్ అని అడుగుతుంటారు కదా. బండి వాళ్ళు కూడా చక్కగా చేస్తారు. నేను ఇంట్లోనే చింతపండు రసం, బెల్లం పాకం, కారం ఈ మూడు కలిపి స్వీట్ సాస్ తయారు చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. మా బాబుకైతే చాలా నచ్చింది. స్వీట్ సాస్ అడిగడిగి మరీ వేయించుకుని తిన్నాడు. ఈ మూరి మిక్చర్ సాస్లో ఎలాంటి కలర్ కానీ ఏమీ యూజ్ చేయలేదు. మీరు ట్రై చేయండి. Thank you.